మీరు చూస్తున్నారు కదా, కళ్యాణ్ తనూజ పక్క పక్కనే కూర్చున్నారు. ఇది బిగ్ బాస్ ఉత్సవం అని చెప్పేసి ఒక కార్యక్రమం అయితే మా టీవీలో షూట్ అయితే అవుతుంది. సో ఆల్రెడీ షూట్ అయిపోయింది. సో ఈ షూట్లో ముఖ్యంగా తనూజ్ గారు కళ్యాణ్కి అయితే రింగ్ ప్రజెంట్ చేశారట. సో మీరు నెగిటివ్ కామెంట్స్ పెట్టేయకండి. ఇక్కడ ఏంటంటే ఓన్లీ ఫ్రెండ్షిప్ బాండింగ్ అని చెప్పేసి రింగ్ అయితే పెట్టడం జరిగిందని అక్కడ కొన్ని చూసిన ఆడియన్స్ అయితే చెప్పడం జరిగింది. సో ఓన్లీ ఫ్రెండ్షిప్ బాండ్ ప్రకారం ఆ రింగ్ అయితే తనూజ్ గారు కళ్యాణ్కి పెట్టారట. సో ఇక్కడ కాయలున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టు, సో ఫేమ్లో ఉన్నారు, ఎక్కువ ఫేమ్లో ఉన్నారు కాబట్టి తనూజ్ అండ్ కళ్యాణ్ గారు. సో ఎక్కువగా వాళ్ళ వీడియోసే చూస్తున్నారు కాబట్టి బజ్ అయితే క్రియేట్ అవుతుంది. అందుకే అందరూ వీడియోస్ చేసేది. సో అలాగే ఇప్పుడు ఈ బిగ్ బాస్ ఉత్సవంలో మెయిన్ ప్రధాన అట్రాక్షన్ కూడా తనూజ్ గారు అలాగే కళ్యాణ్ గారు. సో వీళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి ఈ ప్రోగ్రామ్కి అయితే అంత బజ్ అయితే వచ్చింది. సో ఈ ప్రోగ్రాంలో అందరూ అటెండ్ అయ్యారు, కానీ బజ్ అయితే వీళ్ళిద్దరి మీద నడుస్తుంది. అలాగే ఈ కార్యక్రమంలోనే డెమాన్ అలాగే రీతు మధ్య ప్రపోజల్ కార్యక్రమం కూడా ఉందని అంటున్నారు. సో అది ఎంతవరకు కరెక్టో మనకి తెలియదు కానీ సో ఇక్కడైతే మన తనూజ్ గారు కళ్యాణ్కి అయితే రింగ్ ప్రెజెంట్ చేయడం జరిగింది. అది కూడా ఓన్లీ ఫ్రెండ్షిప్ బాండింగ్ మీదే పెట్టడం జరిగింది అనమాట. సో నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. సో ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళిద్దరూ ఫ్రెండ్షిప్ ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే season nine Bigg Boss season nine రివ్యూవర్గా నాకు కూడా ఒక గుర్తింపు అయితే ఇచ్చింది. సో నేను ఎప్పటికీ మర్చిపోలేను ఇలాగ కళ్యాణ్ అండ్ తనూజ అండ్ మిగతా వారిని కూడా. సో ఇది అనమాట.